D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో under nineteen match ball cricket tournament ఘనంగా జరగడం జరిగింది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే తొమ్మిది నుంచి పన్నెండవ తారీఖు వరకు ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించగా ఈ టోర్నమెంట్లో మొత్తం ఎనిమిది జట్లు పాల్గొనగా మొదటి బహుమతి సెంట్రల్ జోన్, రెండో బహుమతి నార్త్ జోన్ గెలుపొందడం జరిగింది. ఈ టోర్నమెంట్కు స్పాన్సర్లుగా D seven Ramesh, S T R marketing Tirupati Reddy, Maruti studio Ashok, Kesari Bhupal Reddy, Swathi colours shopping mall Narayana, Sai Chandrika mobiles Chinni, P S collections Panuganti Mohan Rao, Lions Club Balu, Suryam batteries బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్కు ఆర్గనైజర్లుగా షేక్ కాలేజా, షేక్ హఫీజ్, కమిటీ మెంబర్స్ నిర్వహించడం జరిగింది.
క్రికెట్ టోర్నమెంట్ ఎన్నో కష్టాల ఎన్నో కష్టాలతోటి దర్శి టౌన్లో చాలా మంది ప్రముఖ వ్యాపారస్తుల్ని స్పాన్సర్స్గా తీసుకొని గత నెల రోజుల నుంచి అన్ని విధాలుగా కష్టపడుతూ ఈ కార్యక్రమాన్ని, ఈ టోర్నమెంట్ని విజయవంతంగా నిర్వహించిన అండర్ nineteen క్రికెట్ టోర్నమెంట్ team అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఫైనల్స్లో విన్నర్స్కి, రన్నర్స్కి హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాం. ఇంకొకసారి ఇంత కష్టపడి ఈ టోర్నమెంట్ నిర్వహించిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క కుర్రోళ్ళకి, టోర్నమెంట్ నిర్వహించిన యూత్ అందరికీ అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. P V Gupta గారు, పిఎస్ సెలక్షన్ ఎండి గారిని రెండు మాటలు మాట్లాడవలసింది కోరుకుంటున్నాం. Just congratulation. Coming to the next guest, D Ramesh గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈయన చాలా మంచి ప్లేయర్ అండి. Thank you so much అన్న, మీరు ఈ టోర్నమెంట్ కి సపోర్ట్ చేసినందుకు. రెండు మాటలు మా గురించి మాట్లాడాల్సింది కోరుకుంటున్నాం.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా క్రికెట్ ప్లేయర్స్కి ఇంత దూరం వచ్చి మీరు ఇట్లా ఆడటం నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు కూడా నాకు ఫార్టీ ఇయర్స్. నిన్న కూడా విజయవాడ పోయి మంగళగిరి స్టేడియంలో ఆడొచ్చాను. నాకు క్రికెట్ అంటే చాలా ఇంట్రెస్ట్. అట్లాగే మీ ఇంట్రెస్ట్ కూడా ఇంకా మరింత పెరగాలని కాళేశ్వరం దగ్గర రాగానే ఇంతకుముందు కూడా స్పాన్సర్ ఏదో అడిగాడు, చిన్నది ఢిల్లీ పోవాలని చెప్పేసి చేశాను. మీరు ఇట్లాంటి స్పాన్సర్ మళ్ళీ నన్ను అడగాలని కోరుకుంటూ ఇంకా అందరూ బాగా డెవలప్ కావాలని కోరుకుంటూ thank you.
P Suryam గారిని టోర్నమెంట్ ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ముందుగా అందరికీ నా నమస్కారాలు తెలుసుకున్నా. క్రీడా స్ఫూర్తి అందరూ మీరు ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను.
అశోక్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. మీ స్పీచ్ వల్ల కొంచెం కుర్రవాళ్ళు మోటివేషన్ అవుతారు సార్. ఒక రెండు మాటలు మాట్లాడండి ప్లీజ్.
ఇక్కడ దీన్ని అటెండ్ చేసిన కాళీషాకి first of all thank you so much. ఎందుకంటే వాడు చేసిన దానికి ఇక్కడ చాలా మంది కొద్దిగా ఎనర్జీగా చేశారన్న ఆలోచన, ఇంకా ఇంకా కొన్ని కొన్ని టీంలు ఇక్కడ ఆడాలని, వాళ్ళకి మీకు ఇంకా తోడ్పడాలని, మా వంతు మేము చేస్తామని మేము ఆకాంక్షిస్తూ చెప్తున్నాం.
Coming to the prize distribution, semifinal man of the match, first semifinal man of the match Subrahmanyam. వీరికి అంజనా జ్యువెలర్స్ ఎండి వాసు గారిని ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. Second semifinal man of the match award holder Mister Charan, North Zone team. వీరికి అవార్డు ఇవ్వవలసిందిగా మున్నా గారిని కోరుకుంటున్నాం. పి సూర్యం గారిని man of the match award ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Please clap. అలానే సూర్యం సార్కి final match man of the match award holder Mister Sheikh Altaf, Central Zone team, please take your receive award. Coming to the best batsman award, M Haribabu, North Zone. ఈ అవార్డు ఇవ్వవలసిందిగా పివి గుప్తా గారిని కోరుకుంటున్నాం.
Sir sir ఒక్క నిమిషం. అలాగే గుప్తా సార్ కి best bowler K C C Jayan South Zone, please receive your award. Best fielder cum wicket keeper Vijay Bhaskar North Zone. ఈ అవార్డు ఇవ్వవలసిందిగా అశోక్ గారిని కోరుకుంటున్నాం. కాళేశ లాస్ట్ वाला क्या क्या देने माना. Most important award player of the tournament K C C Jayan from South Zone. ఈ అవార్డు ఇవ్వవలసిందిగా అశోక్ గారిని కోరుకుంటున్నాం. Emerging player of the tournament K Harshavardhan from Central Zone. ఈ అవార్డు ఇవ్వవలసిందిగా వాసు గారిని కోరుకుంటున్నాం. Coming to the runners trophy, ఈ యొక్క టోర్నమెంట్ లో రన్నర్స్ గా నిలిచినటువంటి నార్త్ జోన్ వారిని కెప్టెన్ ని ట్రోఫీ రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Please come to Gayash North Zone captain. First first captain photo. Runners కి అవార్డు ఇవ్వవలసిందిగా రమేష్ గారిని కోరుకుంటున్నాం. ఫస్ట్ కెప్టెన్ టీం అంతా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Please come.
ఇక్బాల్ ఇక్బాల్ ఓకేనా? ఎట్లా వస్తావు మరి? కొంచెం రాగలవా? అన్న అలాగే ఉండండి. అటు అన్న అటు అటు ఉన్న వాళ్ళు ఇటు రండి. అలాగే ఉండండి. అటు లైన్ అన్న అటు
तो एक बार बेस्ट बॉलर बेस्ट बैट्समैन जो है ना, वो बुला के पैसे उन्होंने दे रहा था, बुला करते हैं। तो
Best batsman M Haribabu from North Zone, please collect your money reward. ఇది ఇవ్వవలసిందిగా గుప్తా గారిని కోరుకుంటున్నాం. అలాగే గుప్తా సార్కి బెస్ట్ బౌలర్ మనీ రివార్డ్ ని కూడా ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. K C C Jayan from South Zone. Winner కాలేషా ఖాళీ. M V P best wicket keeper అయినటువంటి Vijay Bhaskar, please coming to receive your money reward. ఇది ఇవ్వవలసిందిగా అశోక్ గారిని కోరుకుంటున్నాం. బెస్ట్ ఫీల్డర్ అయినటువంటి Vijay Bhaskar again please collect your money reward from North Zone. ఇది ఇవ్వవలసిందిగా అశోక్ గారిని మళ్ళీ కోరుకుంటున్నాం. అగైన్ అశోక్ గారిని ఎంవీపీ ప్లేయర్ కి మనీ రివార్డ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. K C C Jayan from South Zone.
Second under nineteen challenger trophy two thousand twenty four winners Central Zone, please collect your trophy. ఈ యొక్క కప్పుని ఇవ్వవలసిందిగా వైవి నారాయణ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. అందరికి ప్లీజ్ అందరికీ కెప్టెన్ ఈ ట్రోఫీని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.